కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ చేతుల మీదుగా ఇరవై ఆరు శనివారం రోజున హుస్నాబాద్ మార్కెట్ యార్డులో సైకిల్ పంపిణీకి సంబంధించిన హుస్నాబాద్ మార్కెట్ యార్డు సందర్శించిన కరీంనగర్ పార్లమెంటు కన్వీనర్ బోయిన్పల్లి ప్రవీణ్ రావు మాట్లాడుతూ, కరీంనగర్ పార్లమెంటు పరిధిలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు బండి సంజయ్ జన్మదినం సందర్భంగా మోడీ గిఫ్ట్ పేరిట ఇరవై వేల సైకిల్ పంపిణీకి శ్రీకారం చుట్టి కరీంనగర్ అసెంబ్లీ మరియు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరియు హుజూరాబాద్ అసెంబ్లీలో పంపిణీ విజయవంతంగా ముగించడం జరిగింది. అలాగే ఈ శనివారం రోజున హుస్నాబాద్ అసెంబ్లీకి సంబంధించి హుస్నాబాద్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు వేదికగా హుస్నాబాద్ అసెంబ్లీలో సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ జిల్లా ఉన్నతాధికారులతో కలిసి ప్రారంభిస్తారని ప్రవీణ్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ assembly convener Gurrala Lakshma Reddy, film central censor board member Lakkireddy, Tirumala B J P state council member Thota Swaroopa, Husnabad మాజీ కౌన్సిల్ దొడ్డి శ్రీనివాస్, హుస్నాబాద్ రూరల్ మండలం అధ్యక్షుడు బుక్యా సంపత్ నాయక్, అక్కన్నపేట మండల అధ్యక్షుడు రామంచ మహేందర్ రెడ్డి, మాజీ మండలాల అధ్యక్షుడు వెల్దండ రాజేంద్ర ప్రసాద్, హుస్నాబాద్ పట్టణ ప్రధాన కార్యదర్శులు తగరం లక్ష్మణ్, రాయకుంట చందు, శ్రీనివాసరెడ్డి, భోగ మహేశ్వర్, భూ శంకరాచారి, ఎర్రపల్లి ప్రశాంత్, బైరి అరుణ్ తదితరులు పాల్గొన్నారు.